ఫిల్మ్ ఇండస్ట్రీలో కొంతమంది స్టార్ హీరోలు వదిలేసుకున్న సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్ అయిన సందర్భాలు చాలానే ఉంటాయి. అలా మంచి మంచి సినిమాలు వదిలేసుకున్న హీరోలలో జూనియర్ ఎన్టీఆర్ ఒకరు. ఆయన ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 8 సినిమాలకు పైగా వదిలేసుకున్నాడు. మరి ఆ వదులుకున్న బ్లాక్ బస్టర్ సినిమాలేంటో ఈ షార్ట్ లో తెలుసుకుందాం. ఫిల్మ్ ఇండస్ట్రీ ఒక మాయ ప్రపంచం. అందులో ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పడం కష్టం. స్టార్ హీరోల దగ్గరకు చాలా కథలు వస్తుంటాయి. అందులో కొన్ని నచ్చక వారు వదిలేస్తుంటారు. కానీ అవే కథలతో వేరే హీరోలు కొట్టిన సందర్భాలు చాలానే ఉంటాయి. ఈ క్రమంలోనే యంగ్ టైగర్ ఎన్టీఆర్ కూడా తన కెరీర్ లో 8 బ్లాక్ బస్టర్ సినిమాలను వదిలేసుకున్నాడు. జూనియర్ ఎన్టీఆర్ టాలీవుడ్ కు చాలా స్పెషల్. ఆయన నటన, డాన్స్ చాలా డిఫరెంట్. ముఖ్యంగా ఎమోషన్స్ పండించడంలో తారక్ తర్వాత ఎవరైనా. ట్రిపుల్ ఆర్ సినిమాతో పాన్ ఇండియా స్థాయిలో భారీ ఫ్యాన్ బేస్ సంపాదించుకున్నాడు తారక్. వరుస హిట్లతో దూసుకెళ్తున్నారు. రీసెంట్ గా దేవర సినిమా ద్వారా బ్లాక్ బస్టర్ అందుకున్న ఎన్టీఆర్ త్వరలో బాలీవుడ్ మూవీ వార్ 2 తో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. టాలీవుడ్ తో పాటు పాన్ ఇండియా రేంజ్ లో స్టార్డమ్ సంపాదించుకున్న ఎన్టీఆర్ కొన్ని హిట్ సినిమాలను మిస్ చేసుకున్నాడు. అంతేకాదు, ఎన్టీఆర్ వద్దనుకున్న స్టోరీస్ తో సినిమాలు చేసి కొంతమంది హీరోలు సూపర్ హిట్ కొట్టారు. ఈ సినిమాలో ఫస్ట్ ప్లేస్ కిక్ సినిమాదే. రవితేజ హీరోగా, ఇలియానా హీరోయిన్ గా సుధీర్ రెడ్డి డైరెక్షన్ లో వచ్చిన సినిమా కిక్. ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ హిట్ అయింది. అయితే ఫస్ట్ ఈ సినిమా తారక్ కోసం ప్లాన్ చేశారట. కానీ ఎన్టీఆర్ బిజీ షెడ్యూల్ కారణంగా ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నారు. అంతేకాదు, రవితేజ హీరోగా వచ్చిన కృష్ణ సినిమా కూడా ముందుగా ఎన్టీఆర్ దగ్గరకే వచ్చింది. కానీ తారక్ ఆ సినిమాని చేయలేదు. అంతేకాదు, ఆర్య సినిమా కూడా ముందుగా ఎన్టీఆర్ నే హీరోగా అనుకున్నారట. అయితే సుకుమార్ కెరీర్ బిగినింగ్ అవ్వడం, రిస్క్.